హాయ్ అండి, మళ్ళీ వచ్చా. చెప్పాను కదండి ఒక స్పెషల్ వీడియోతో వస్తానని. ఇగోండి క్రిస్మస్ సెలబ్రేషన్స్, మెరీనా బే దగ్గర జరిగిన క్రిస్మస్ సెలబ్రేషన్స్ చూసారు కదా. మా పిన్ని చాలా బిజీగా వచ్చింది చూడకుండా మా చెల్లికి వీడియో కాల్లో మరి ఈ డెకరేషన్ అంతా చూపించేస్తుంది. అదే విధంగా అద్భుతాలు మీకు చూపిద్దామని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, ఇదే కాదు ఇంతకు మించి అద్భుతాలు లాను ఉన్నాయి, ప్రతిదీ చూపిస్తాను. దయచేసి మీరు మర్చిపోకుండా నా ఛానల్ మాత్రం subscribe చేయండి, లైక్ చేయండి. ఇగోండి మా పిన్ని గారితో పాటు కలిపి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాం. Okay bye. చూసారు కదండి క్రిస్మస్ ట్రీ, ఇది మన ఇండియాలో టైప్లో ఉంది, కానీ ఇక్కడ క్రిస్మస్ ట్రీ రెండు కళ్ళు చాలట్లేదు, అది నేను చూపిస్తాను. కానీ అంతకుముందు ఇది సింగ్ మెరీనా బే ఫస్ట్ సెకండ్ మా పిన్ని చెప్తుంది. అది
ఇది మెరీనా బే.
ఆ.
మెరీనా బే రెండో పార్ట్ అనమాట. ఇంకా మీదకెళ్తే ఇంకా బోల్డ్ ఉంటాయి.
వెళ్దామా చూద్దామా రండి. చూసారు కదా, అగోండి వెళ్తున్నాం అలాగా. చూసారా, ఎక్కిపోవడానికి ముందు ఉంటుంది, ఇలాంటి వాళ్ళ కోసమే పెడతారు, కాళ్ళు నొప్పులు ముడుకుల నొప్పులు ఉండవని. అది తీసుకెళ్తుంది కదా, కంగారు ఎక్కువ మా పిన్ని గారికి, అందుకే అలాగ వెళ్ళిపోతుంది. మనం మాత్రం జాలీగా వెళ్దాము.
ఇగండి ఇగండి చూసారా చూసారా? ఆ, చూసుకో. అలా దిగమని నాకు చెప్పలేదే. అలా దిగమని చెప్పలేదమ్మా, సారీ. అలా దిగిపోయాను ఏమనుకోకు. ఇగండి చూసారా చూసారా? అబ్బాబ్బాబ్బా ఏముంది.
అబ్బాబాబా చూసారు కదండి, నాకైతే రెండు కళ్ళు చాలట్లేదండి. ఎంత మంచి ట్రీలు అయి నేనైతే చూడడం ఫస్ట్ టైం. చూసారు కదా ఎంత ఫ్లోర్ కూడా క్రిస్మస్ ట్రీలు డిజైన్ చేసి అంత హైట్లో పెట్టారు. ఇక్కడ చూసారు కదా అంత గాజు టైప్లోనే చేశారు, అంత సూపర్ అంటే చాలా బాగా చేశారు. మన అక్కలందరూ చక్కగా వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు. చక్క చక్కగా ఉందండి ఇక్కడ, ఎంత అందంగా క్యూట్గా, నాకైతే బాగా నచ్చింది. నిజంగా సింగపూర్ వచ్చినందుకు నాకు ఇది ఒక లక్ అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి అద్భుతాలు నా ఫస్ట్ నేనైతే ఫస్ట్ టైము, అందుకే అది నేను కొంచెం మీకు షేర్ చేసుకుంటున్నాను. ఓకేనండి, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అండ్ అందరికీ హ్యాపీ క్రిస్మస్.